పేద మెరిట్ విద్యార్థులను మానవతా సంస్థ ప్రోత్సహిస్తూ వారి ఉన్నత చదువులకు బాటలు వేస్తోంది. మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం పవర్పేటలోని లేడీస్ రిక్రియేషన్ క్లబ్లో మానవతా అధ్యక్షులు మేతర అజయ్ బాబు అధ్యక్షతన జరిగింది. ఏలూరు సిఆర్ రెడ్డి పాలిటెక్నిక్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న సాయి సిద్ధార్థకు 15,450 రూపాయల ఆర్థిక సహాయం మానవతా సంస్థ అందజేసింది. 10వ తరగతి పరీక్షల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన ఆకుల నాగసాయి మనస్విని అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు ఆర్థిక సహకారం అందించడమే కాకుండా మెమంటో ఇచ్చి సత్కరించారు. 10వ తరగతి పరీక్షల్లో 570 మార్కులకు పైగా వచ్చిన 10వ తరగతి విద్యార్థులకు ఆర్థిక పురస్కారంతో పాటు మెమంటోలు అందజేశారు. ఐఐటి ఖరగ్పూర్లో ఫస్ట్ ఇయర్ బీటెక్ చదువుతున్న జీఎంఎం ప్రకాష్ను సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న యోగా మాస్టర్ కమ్ముల ఆదినారాయణరావును సన్మానించారు. సేవే పరమావధిగా భావిస్తూ మానవతా సంస్థ సేవా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో Manavata Vidyanidhi chairman Alapati Nageswararao, region chairman Polavarapu Ratnakar, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, కార్యదర్శి పోడూరి కనకదుర్గ, కోశాధికారి అల్లూరి మోహిని, సహాయ కార్యదర్శి పైడి కస్తూరిబాయి తదితరులు పాల్గొన్నారు.
మీకు అభినందనలు, శుభాకాంక్షలు. ఇది మీకు జీవితంలో మొట్టమొదటి సత్కారం. ఇలాంటి సత్కారాలు ఎన్నో అందుకోవాలి. గంగాభవాని గారు అమ్మ అవకాశం ఉంది కాబట్టి రసీదు పుస్తకాన్ని అందజేస్తున్నారు. మిగతా సభ్యులందరూ కూడా తర్వాత కస్తూరి గారు నిర్వహించారు. అతిథులు, శ్రేయభిలాషులు, సాహిత్యాభిమానులు, కళాకారులు అందరూ కూడా.
సమాజ నిర్మాణమే ధ్యేయంగా ఈ మానవత ఏర్పడింది. అందులో భాగంగా 2023-24కి 70% మహిళలతోనే టీం ఏర్పాటు చేశారు. అందుకు మా డైరెక్టర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతోమంది ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా ఏలూరు పురవాసులు అందరూ సహాయ సహకారాలు అందించారు. సహాయ సహకారాలు అందించి ముందు స్టేట్లోనే ఫస్ట్ తీసుకొచ్చి ఏలూరుని నిలబెట్టినందుకు అందరికీ పేరు పేరున, అదేవిధంగా మీ మీడియా ప్రతినిధులకు కూడా అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ప్రతిభావంతులు గుర్తించి 10th class state first వచ్చినటువంటి మనస్విని, సాయి మనస్విని ఆ అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మానవతా తరఫున ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరిగింది. ఐఐటి విద్యార్థి ఖరగ్పూర్లో చదువుతున్నట్టు మన ప్రభాష్ వాళ్ళ పేరెంట్స్ అతనికి కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ విధంగా ఎంతోమంది 10th class students 75, 70 above వచ్చినటువంటి 16 మంది వివిధ పాఠశాలల్లో చదువుకున్నటువంటి ప్రతిభావంతులైన విద్యార్థులకు సన్మానం చేయడం జరిగింది. ఆ పేరెంట్స్తో సహా చాలా హ్యాపీగా ఉందండి. ఏలూరు ఒక మానవతాలోనే కాదు, అన్ని రంగాల్లో ముందుండి ప్రతిభను సాధించి స్టేట్ ర్యాంక్ కూడా మనమే కొట్టడం చాలా గర్వకారణంగా ఉంది. 570 తీసుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళకి లక్ష్యం ఏంటనగా వాళ్ళందరూ ఐఏఎస్ అవ్వాలని కోరుకున్నట్టుగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. అలాంటి మన మానవత ఏలూరు ద్వారా ఇంతమంది ప్రతిభావంతుల్ని తయారు చేస్తున్నటువంటి మన సంస్థ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ
170 అబోవ్ వచ్చిన 10th class విద్యార్థులు, అది కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులే, వారికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరి వారికి సత్కరించడం జరుగుతుంది. సత్కరించడంతో పాటు వారికి కొంత ఆర్థికం కూడా మరి ఇవ్వడం, ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. దానికి మేము పేర్లు ఇప్పుడు కస్తూర్బాయి టీచర్ గారు చదివిపిస్తారు. నలుగురు నలుగురు చెప్పులు వస్తే, అలాగే ఈ మీటింగ్కి వచ్చిన పేరెంట్స్ కూడా, పిల్లల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా వారితో పాటు రావాలని, అలాగే మీటింగ్కి ఇచ్చేసిన పెద్దలు, మేము పిలిచిన ఆహ్వానించిన పెద్దలందరూ కూడా వేదిక మీదకి రావాల్సి కోరుచున్నాం.